METRO UDAYAM news కి స్వాగతం. వరంగల్ నగరంలో హెడ్ పోస్ట్ ఆఫీస్ జంక్షన్ లో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో మాట్లాడుతూ అవినీతి పాలన సాగించిన కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలను బొందపెట్టాలని బీజేపీ నాయకులు ధ్వజమెత్తారు. బీజేపీ విజయ సంకల్ప యాత్రలో భాగంగా శుక్రవారం వరంగల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఆర్డీఓ జంక్షన్ మీదుగా సెంబినిపేట సర్కిల్, నాగమయ్య గుడి, వాల్మర్టు ఇసుక అడ్డా, అలాగే హెడ్ పోస్ట్ ఆఫీస్ వరకు సాగింది. పోలీస్ జంక్షన్ లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో కార్యకర్తలను, ప్రజలను ఉద్దేశించి బీజేపీ నాయకులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాగా వెనుకబడి ఉన్నది. ఈ రెండు తెలుసుకోవాలంటే మనం అత్యధిక మెజార్టీ ఇచ్చి రాబోయే రోజులలో దీన్ని వరంగల్ ను మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది కనుక మీ ద్వారా నేను వారికి మాటిస్తున్నా, అత్యధికంగా ఓట్లు తీసుకొచ్చి ఈ పని సాధించుకుందామా వద్దా? మరి దానికి మీరు అంతా సహకరిస్తారా? యువకులు, మహిళలు, మరి అది మనం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది కనుక తప్పకుండా మనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే భారతదేశమే నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నది. భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోయిండో కోవిడ్ టైంలో అందరూ ప్రపంచ దేశాలు హర్షిస్తాయి. అట్లాంటి మహానుభావుడు ప్రధానమంత్రి అవుడు ఖాయం. కానీ మన వరంగల్లో అత్యధికంగా గెలిపించుకొని చేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ, అవన్నీ పెద్దలు ఇంకా వివరిస్తారు కనుక అవకాశం టైం కూడా తక్కువ లేదు. జై భారత్ మాతాకి.
నిత్యావసర వస్తువులు వారిని కూడా రవాణా చేయడం కోసము 24 గంటలు వేగవంతంగా 160 కిలోమీటర్ల వేగంతో సరుకు రవాణా చేపట్టబోతున్నది. దీని ద్వారా సరుకులు మనకు అందుబాటులో వస్తాయి, ఖరాబ్ కావు, రైతు గిట్టుబాటు ధర వస్తుంది, మీకు సస్తా దొరుకుతుంది. ఆ రకంగా అభివృద్ధిలో ముందు నడుపుతున్నాడు. నిజాయితీకి ప్రాణం వచ్చింది. ఈరోజు ఏమైతుంది, అంతా దొంగలే, రాజకీయ నాయకులు అంతా దొంగలే, ఏ పార్టీ అధికారంకి వస్తేంది. ఈ కాంగ్రెస్ పార్టీని చూసిన తర్వాత ఈ మాట అందరూ అన్నారు. పుట్టిన పిల్లకాంచి మొదలు పెడితే 80 ఏళ్ళు 90 ఏళ్ళు ఏమైతుందండి, మీరు ఏదో ఏమైతుంది, అంత దొంగలే, అంతా దోసుకుంటోళ్ళే, అందరుగా కూడా అమ్మే అమ్మే గాళ్ళు అన్నారు. మోడీ గారు 10 సంవత్సరాల యొక్క పరిపాలన పూర్తయిపోయింది. 10 సంవత్సరాల యొక్క పార్లమెంటులో వారి యొక్క పర్ఫార్మెన్స్, వారి యొక్క రిపోర్ట్, ప్రోగ్రెస్ రిపోర్ట్ మొత్తము మీ ముందు ఉంచడం కోసమే ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర, ఈ యొక్క సందేశం.
పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ప్రేమేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు హన్మకొండ మరి ధర్మారావు గారికి, ప్రదీప్ రావు గారికి, అశోక్ రెడ్డి గారికి, మురళీధర్ గారికి, వండాల శ్రీరామ్ గారికి, సతీశన్న గారికి, గంటా జిల్లా అధ్యక్షులు గంటారావు గారికి, ఈనాటి కార్యక్రమంలో ఎంత లేట్ అయినా ఉన్నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇదంతా మీకు తెలుసు. భారత ప్రధాని 2014 ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పరిస్థితులు ఉండే, ఇప్పటికీ 9.5 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చినాక ఏం పరిస్థితి మారిందనేది మీకు తెలుసు, శాంపిల్ గా తెలుసు. పేదవాడికి కావాల్సింది కూడు, నీరు, గూడు. ఈ మూడు పేదవాడికి కావాల్సింది. ఈ మూడుటిని కూడా భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అందిస్తే, ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కేంపులో కొన్నే కొనే కూడా షాంపీలు అన్నం ఉడికిందా ఉడకలే అని చూడడానికి కేంద్ర ప్రభుత్వం 2 లక్షల ఇండ్లు ఇస్తే 2 ఇండ్లు కూడా ఇక్కడ ఇవ్వలేదు. ఎందుకంటే ఆ 2 లక్షల ఇండ్ల డబ్బు కేసీఆర్ సహా చేసిండు. కాబట్టి ఇంకా అనేక సమస్యలు, అనేక విధిగా కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన డబ్బు, సంక్షేమ పథకాలు అన్నిటి కూడా ఇక్కడున్న ఈ ప్రభుత్వం ప్రచారాలు చేస్తలేదని కేంద్ర ప్రభుత్వమే ప్రతి వీధిన వికసిత భారత్ అని వేగలు తెట్టి గ్రామ మూడోసారి ప్రధాని అవుతాడు. కానీ ఆ యొక్క సమస్యలను మళ్ళీ పార్లమెంట్ లో మనం అడగాలి. ఆ 2 లక్షల ఇండ్లు కావాలి, ఈ సంక్షేమ ఫలాలు చెప్పాలి, అందరికీ విభజించాలంటే మన ఓరుగల్లు నుండి ఈ యొక్క 17 సీట్ల ఎంపీ సీట్లలో మనము ముందంజలో ఉండాలి. వరంగల్ ఓరుగల్లు పోరు బిడ్డలనే విధంగా ఇంతమంది జనాల సాక్షిగా ఈ 17 ఎంపీలలో వరంగల్ ముందుండాలి. ఇండ్లు, పెన్షన్లు, సంక్షేమ ఫలాలు
తీసుకొచ్చి సెలబ్రిటీలు అందరూ కూడా వాళ్ళ కుటుంబంతో ప్రశాంతంగా ఈరోజు కాశ్మీర్లో ఉంటున్నారంటే ఆ ఘనత నరేంద్ర మోదీ గారికి. ముస్లిం మహిళలలో త్రిబుల్ తలాక్ తోని మహిళలను ఇబ్బంది తెలుసుకొని ముస్లిం మహిళలు త్రిబుల్ తలాక్ ని తీసేసిన ఘనత నరేంద్ర మోదీ గారికి. దేశం మొత్తంలో మెట్రో స్టేషన్లు 2014 వరకు 3 మెట్రో స్టేషన్లు ఉండేది. కేవలం ఢిల్లీ, కలకత్తా, బెంగళూరు మూడే మూడు స్థానాల్లో మెట్రో రైల్వే స్టేషన్లు ఉంటే ఈరోజు భారతదేశంలో 11 మెట్రో స్టేషన్లు ఉన్నాయి. జైపూర్, హైదరాబాద్, భోపాల్, లక్నో, చెన్నై, హైదరాబాద్, కాన్పూర్, నాగ్పూర్, భోపాల్ 11 నగరాల్లో మెట్రోలను విస్తరించిన ఘనత నరేంద్ర మోదీ గారికి దక్కింది.